అజ్ఞాని సంతోషం. చిత్రపురి రాజు చతురుడు, మంత్రి విదురుడు మారు వేషాల్లో నగర సంచారానికి వెళ్లారు. వారికి ఒకచోట పరమ సంతోషంగా భగవంతుణ్ణి భజన చేస్తున్న సాధువు ఒకడు కనిపించాడు. చతురుడు ఆయన్ను పలకరించి, మహానుభావ, మీరింత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారో చెప్పగలరా అని అడిగాడు. సాధువు నవ్వి, అన్ని జన్మల్లోకి ఉత్కృష్టమైనది మానవ జన్మ. ఆ అదృష్టానికి అనుక్షణము పరమానందం చెందకుండా ఎలా ఉండగలను? అజ్ఞానం మనిషి దుఃఖానికి హేతువు. అజ్ఞానం మనిషిలో ఆశను పెంచి కోరికలను పుట్టించి స్వార్థాన్ని ప్రోత్సహిస్తుంది. నిత్య సంతోషిగా ఉండాలంటే మనిషి జ్ఞానాన్ని పొందాలి అన్నాడు. రాజు మంత్రి ఆయన వద్ద సెలవు తీసుకుని మరికొంత దూరం వెళ్ళాక వారికో బిచ్చగాడు కనిపించాడు. వాడు కూడా మహా సంతోషంతో ఏవో పాటలు పాడుకుంటున్నాడు. చతురుడు వాణ్ణి పలకరించి సంతోషానికి కారణమడిగాడు. మనిషికి కావలసింది కడుపు నిండా తిండి. అది నాకు రోజూ దొరుకుతోంది. నాకు సంతోషమే సంతోషం అన్నాడు బిచ్చగాడు. చతురుడు వాడిని, నీవు గొప్ప జ్ఞానివి, పురాణాలు చదివావా? నీ చదువు గురించి తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. బిచ్చగాడు నవ్వి, నాకు చదువేమిటి బాబయ్యా? గాలికి పుట్టాను, గాలికి పెరిగాను. ఈ భూమి నా ఇల్లు, గాలి నా ప్రాణం, ప్రకృతి నా నేస్తం, అనుభవం నా చదువు అన్నాడు. రాజు మంత్రి అక్కడి నుంచి బయలుదేరారు. దాంతో రాజు మంత్రితో, ఇది చాలా విచిత్రంగా ఉంది. మనమెందరినో చూసాం, అందరికీ ఏవో బాధలున్నాయి. అజ్ఞాని అయిన బిచ్చగాడు, జ్ఞాని అయిన సాధువు మాత్రమే ఏ దుఃఖమూ తెలియకుండా పరమానందంగా ఉన్నారు. కాని నన్నొక సందేహం బాధిస్తోంది. సాధువు జ్ఞానం గొప్పదా, అజ్ఞాని అయిన బిచ్చగాడి అనుభవం గొప్పదా? రెండూ ఒకే సంతోషాన్ని ఇస్తున్నాయి కాబట్టి నాకీ అనుమానం పట్టుకుంది అన్నాడు. మంత్రి ఆలోచించి, నాకో ఉపాయం తోస్తోంది. రేపు తమరు సాధువుకి బిచ్చగాడికి చెరి ఒక వెయ్యి వరహాలు ఇవ్వండి. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. మర్నాడు రాజు మంత్రి దేశాటనకు వెళ్ళినప్పుడు సాధువుకి బిచ్చగాడికి కూడా చెరో వెయ్యి వరహాలు ఇచ్చి వెళ్లారు. సాధువు భిక్షాటనకు వెళ్ళినప్పుడు తనకు బిచ్చం వేసిన వారి స్థితిగతులను విచారించి వారి వారి అవసరాల్ని బట్టి తన వద్ద ఉన్న డబ్బును పంచిపెట్టి, భగవంతుడు మీకిమ్మనే నాకీ డబ్బిచ్చాడు. నాలుగు మెతుకులతో కడుపు నిండే ఈ పొట్టకు తిండి మీరే పెడుతున్నారు. డబ్బు నేనేం చేసుకుంటాను అన్నాడు. ఒక్క రోజులో సాధువు దగ్గర డబ్బంతా అయిపోయింది. రాత్రి అయ్యేసరికి ఆయన తన స్థావరంలో కూర్చుని సంతోషంగా భజన చేసుకోసాగాడు.
బిచ్చగాడి పరిస్థితి మాత్రం వేరుగా ఉంది. వెయ్యి వరహాలు చూసేసరికి వాడి కళ్ళు చెదిరాయి. వాడిలోని కోరికలు పురివిప్పాయి. తను నలుగురిలా గౌరవంగా బతకాలనుకున్నాడు. అయితే వాడికి కొన్ని సమస్యలు వచ్చాయి. తన వద్ద ఇంత డబ్బున్నదని తెలిస్తే రాజభట్లు అనుమానించి పట్టుకుంటారు. ముందుగా తను చక్కని దుస్తులు సంపాదించాలి. శుభ్రంగా స్నానం చేసి ఆ దుస్తులు వేసుకుని ఆ తర్వాత ఏ దుకాణానికి వెళ్ళినా పర్వాలేదు. ఈ విషయమై వాడు రోజంతా వాకబు చేసి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. రెండు రోజుల్లో ఆ ఊరి ధనికుడొక ఆయన పేదవారికి బట్టలు పంచిపెడతాడట. తానంతవరకు ఆగితే సరిపోతుంది. ఆ తర్వాత అక్కడికి దగ్గర్లో ఉన్న గ్రామంలో ఎవరో ఇల్లు అమ్ముతున్నట్టు తెలిసింది. ఇంటి ఖరీదు వెయ్యి వరహాలుండవచ్చునట. ఆ ఇల్లు కొనుక్కుని చిన్న కూరగాయల వ్యాపారం ప్రారంభిస్తే రోజులు సుఖంగానో గౌరవంగానో వెళ్ళిపోతాయి తనకు. కాని ఇంటికే వెయ్యి వరహాలు ఖర్చు పెడితే ఆ తర్వాత వ్యాపారానికి డబ్బెవరిస్తారు? బిచ్చమెత్తుకుని మరో వెయ్యి వరహాలు సంపాదించుకుంటే అప్పుడు ఏకంగా ఇల్లు వ్యాపారం ఒక్కసారే ప్రారంభించవచ్చును. కాని ఈ డబ్బు దాచడమెలా? ఎవరికైనా తెలిస్తే కాజేస్తారు. ఈ ఆలోచనలతో బిచ్చగాడికి తిండి సహించలేదు. కంటి నిండా కొనుకులేదు. ఆ రోజు రాత్రంతా దిగులుగా ఉన్నవాడి వద్దకు రాజు మంత్రి మారువేషాల్లో వచ్చి వాడి పరిస్థితికి ఆశ్చర్యపడ్డారు. బిచ్చగాడు మాత్రం వారిని చూడగానే ఇంత మొహం చేసుకుని, అయ్యా, వెయ్యి వరహాలిచ్చి పుణ్యం కట్టుకున్నారు. మరొక్క వెయ్యి వరహాలిస్తే నా సమస్య శాశ్వతంగా తీరిపోతుంది. దయతలచండి అన్నాడు. రాజు వాడికి వెయ్యి వరహాల మూట మరొకటిచ్చాడు. అక్కడ్నుంచి వెళ్ళిపోతున్నప్పుడు మంత్రి రాజుతో, ప్రభూ, జ్ఞాని సంతోషం అజ్ఞాని సంతోషం ఒకటి కాదు. జ్ఞాని సంతోషం శాశ్వతమైనది. అది ప్రలోభాలకు లొంగదు. అజ్ఞాని సంతోషం తాత్కాలికం. అది ప్రలోభాలకు లొంగిపోవడమే కాదు, స్వార్థంగా మారిపోయి మనిషిని దుఃఖంతో నింపుతుంది. ఈ రెండు వేల వరహాలతో కూడా బిచ్చగాడి ఆశ తీరదు. మనమిక వాడిని కలుసుకోవటం వృధా అన్నాడు. కథ సమాప్తం. కచేరీ ఉద్యోగం. కచేరీలో ఉద్యోగముందని తెలిసిన శేఖరుడు తన ప్రయత్నం తను చేద్దామని బయలుదేరాడు. కచేరీకి దగ్గర్లో ఒక రావి చెట్టు నీడలో కూర్చుని ఉన్న జ్యోతిష్కుణ్ణి చూసి వాడు ఆగిపోయాడు. రానాయనా, నీ మనసులో ఏముందో అడుగు అంటూ జ్యోతిష్కుడు శేఖరుణ్ణి ఆహ్వానించాడు. కచేరీలో ఉద్యోగానికి వెడుతున్నాను, నాకేమైనా అవకాశముందా అని అడిగాడు శేఖరుడు. జ్యోతిష్కుడు శేఖరుడి తెలివి అంతంత మాత్రమేనని గ్రహించాడు. వాడి చెయ్యి చూస్తూ, కచేరీలో ఉద్యోగం రావాలంటే నీకున్న అవకాశాలు చాలా ఎక్కువ.
కాని ఒక్కటే చిక్కు, గొప్పవారి బంధువులెవ్వరూ ఈ ఉద్యోగాన్ని ఆశించకూడదు అన్నాడు. నా అదృష్టం బాగుంటే గొప్పవారి బంధువులెవ్వరూ ఈ ఉద్యోగానికి రారు అంటూ శేఖరుడు జ్యోతిష్కుడి చేతిలో ఒక రూపాయి నాణెం నుంచి ముందుకు సాగిపోయాడు. అంతలో రాఘవుడనేవాడు అలా వచ్చాడు. వాడు కూడా కచేరీలో ఉద్యోగానికే వెడుతున్నాడు. జ్యోతిష్కుడు వాడికి కొన్ని ప్రశ్నలు వేసి వాడి తెలివి సుమారైనదని గ్రహించాడు. పక్కనే ఉన్న శిష్యుడితో, ఈ ప్రపంచంలో తెలివైన వాళ్ళకి రోజులు కావివి. కచేరీలో ఉద్యోగానికి ఇంతకంటే అర్హులెక్కడుంటారు? ఇతడి చేతిలో అదృష్టరేఖ స్పష్టంగా కనపడుతోంది. ఇంత అదృష్టరేఖ ఉన్నవాడు కచేరీలో స్థిరపడతాడా అన్నది నా అనుమానం. ఇతడికి ఉద్యోగం రాకుంటే అందుకు కారణం అదృష్టరేఖే అవుతుంది అన్నాడు. రాఘవుడెంతో సంతోషించి జ్యోతిష్కుడి చేతిలో రెండు రూపాయలుంచాడు. అప్పుడు కమలాకరుడు అలా వచ్చాడు. వాడికి కచేరీలో ఉద్యోగం కావాలి. జ్యోతిష్కుడు వాడిని కొన్ని ప్రశ్నలు వేసి చాలా తెలివైనవాడని గ్రహించి, కచేరీలో ఉద్యోగాలు తెలివి తక్కువ వాళ్ళకే గాని తెలివైన వాళ్లకు రావు బాబు. నీవు రాజు కొలువుకు వెళ్ళవచ్చునుగా, అక్కడ ప్రతిభకు విలువ ఉంటుంది అన్నాడు. అయిన వాళ్లకు దగ్గరలో ఉంటానని ఆశపడుతున్నాను అంటూ కమలాకరుడు జ్యోతిష్కుడి చేతిలో మూడు రూపాయలుంచి వెళ్ళాడు. అప్పుడు శిష్యుడు ఆశ్చర్యంగా, మీరు ముగ్గురికి మూడు విధాలుగా చెప్పారు, అందుకు కారణమేమిటి అన్నాడు. జ్యోతిష్కుడు నవ్వి, శేఖరుడు తెలివి తక్కువవాడు, అలాంటి వాడికి కచేరీలో ఉద్యోగం దొరకదు. ఆ విషయం చెబితే నిరుత్సాహపడతాడు. ఆ ఉద్యోగం గొప్పవారి బంధువులకే ఇస్తారని చెబితే ఉద్యోగం రాకపోవడానికి తన తెలివి తక్కువతనం కారణం కాదు అని తృప్తి చెందుతాడు. రాఘవుడికి తెలివుంది, కాని కచేరీలో ఉద్యోగం అతడికి రాదని నాకు తెలుసు. ఇంతకంటే గొప్ప అదృష్టం తన కోసం వేచి ఉందని తృప్తి పడతాడని అతడికి అలా చెప్పాను. కమలాకరుడు చాలా తెలివైనవాడు, అతడికి ఈ ఉద్యోగం రాదు. అందుకని అతడి ప్రతిభకు విలువ ఉండే చోట సూచించాను అన్నాడు. ఆ ముగ్గురిలో ఎవ్వరికీ ఉద్యోగం రాదని మీరెలా చెప్పగలరు అన్నాడు శిష్యుడు. వాళ్ళ ముగ్గురికంటే బాగా ఎక్కువ చదువుకున్న నేనే ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ఉద్యోగాన్ని సాధించలేక చివరికిలా జ్యోతిష్కుడినయ్యాను. మనుషుల మనస్తత్వాలు ఆకళింపు చేసుకుని వారిని సంతోషపెడుతూ నా బ్రతుకు తెరువు చూసుకుంటున్నాను అన్నాడు జ్యోతిష్కుడు. అయితే కచేరీలో ఉద్యోగం ఎవరికొస్తుందంటారు అన్నాడు శిష్యుడు. కచేరీ ఉద్యోగం ఎవరికి రాదో సులభంగా చెప్పగలను. ఎవరికి వస్తుందో, ఎందుకొస్తుందో, ఎలా వస్తుందో చెప్పడం ఆ బ్రహ్మతరం కూడా కాదు అంటూ వివరించాడు జ్యోతిష్కుడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.